ఇజ్రాయెల్ లెబనాన్ పరస్పర దాడులతో రెండు దేశాలు అట్టుడుకుతున్నాయి ఇజ్రాయెల్ జరిపిన బాంబు దాడిలో బీరూట్లోని ఓ అపార్ట్మెంట్ ధ్వంసం కాగా తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు మరిన్ని దాడులు తప్పవని ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లిపోవాలని ఇజ్రాయెల్ సైన్యం హెచ్చరించింది మరోవైపు భూతల పోరులో పదిహేను మంది హెజ్బుల్లా తీవ్రవాదులను చంపినట్లు ఇజ్రాయెల్ సైన్యం ప్రకటించింది అటు ఇజ్రాయెల్ ప్రధాని నతన్యాహును ఇరాన్ లక్ష్యంగా చేసుకుందనే కథనాలు కలకలం రేపుతున్నాయి ఇజ్రాయెల్ సైన్యం లెబనాన్ లోకి ప్రవేశించిన తర్వాత ఇరు దేశాల మధ్య యుద్దం మరింత తీవ్రమైంది లెబనాన్ నుంచి తమ భూభాగంలోకి రెండు వందల నలభై రాకెట్లు ప్రయోగించినట్లు ఇజ్రాయెల్ సైన్యం వెల్లడించింది ఉత్తర ఇజ్రాయెల్ పైకి రాకెట్ దాడులు కొనసాగుతున్నట్లు టెలిగ్రామ్ లో వివరించింది ఇదే సమయంలో తాము కూడా లెబనాన్ పై వైమానిక దాడులు కొనసాగిస్తామని స్పష్టం చేసింది లెబనాన్ ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లిపోవాలని వెళ్ళిన వాళ్లు ప్రస్తుతానికి తిరిగి రావద్దని హెచ్చరించింది మరోవైపు లెబనాన్ రాజధాని బీరుట్ పై ఇజ్రాయెల్ మరోసారి బాంబు దాడికి దిగింది సెంట్రల్ బీరూట్ లో భారీ శబ్దం వినిపించినట్లు స్థానికులు తెలిపారు లెబనాన్ పార్లమెంటు సమీపంలోని ఓ భవనంపై బాంబు పడినట్లు వెల్లడించారు ఈ దాడిలో అపార్ట్మెంట్ భవనం తీవ్రంగా దెబ్బతిన్నట్లు దృశ్యాలు వెలువడ్డాయి ఈ ఘటనలో తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోగా పద్నాలుగు మంది గాయపడినట్లు లెబనాన్ ఆరోగ్య శాఖ ప్రకటించింది చనిపోయిన వారంతా సహాయ పారామెడికల్ సిబ్బంది అని తెలిపింది మృతులను తరలిస్తోన్న సమయంలో ఇజ్రాయెల్ సైన్యం జరిపిన దాడిలో లెబనాన్ సైనికుడు చనిపోయినట్లు ఆ దేశ సైన్యం ప్రకటించింది మరొకరు గాయపడినట్లు తెలిపింది ఇజ్రాయెల్ ఇప్పటి వరకు పంతొమ్మిది వందల నాలుగు మంది చనిపోయారని లెబనాన్ ఆరోగ్య శాఖ తెలిపింది వారిలో నూట ఇరవై ఏడు మంది వివరించింది హెస్బుల్లా బలంగా ఉన్న దక్షిణ బీరూట్ లోని దహియా పైన ఇజ్రాయెల్ బాంబు దాడి చేసింది హెస్బుల్లా స్థావరాలపై మరిన్ని దాడులు జరుగుతాయని సమీపంలోని ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లిపోవాలని ఇజ్రాయెల్ సైన్యం హెచ్చరికలు జారీ చేసింది లెబనాన్ లోకి మరిన్ని బలగాలను పంపేందుకు ఇజ్రాయెల్ సమాయత్తమవుతోంది ఇప్పటికే రిజర్వు బలగాలను సరిహద్దులకు తరలించినట్లు తెలుస్తోంది గత వారం బీరూట్లో జరిగిన దాడుల్లో హెజ్బుల్లా అధిపతి హస్సన్ నస్రల్లా మృతి చెందగా అందులో ఆయన కుమార్తె కూడా మృతి చెందినట్లు వార్తా కథనాలు వెలువడ్డాయి తాజాగా మృతి చెందినట్లు సమాచారం సిరియా డమాస్కస్ లోని మజ్జే జిల్లాలో నివాస భవనాలే లక్ష్యంగా ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో ఇద్దరు లెబనాన్ వాసులు మృతి చెందారు వారితో పాటు హస్సన్ నస్రల్లా అల్లుడు హస్సన్ జాఫర్ అల్ ఖాసిర్ సైతం మరణించినట్లు సిరియన్ మానవ హక్కుల అబ్జర్వేటరీ తెలిపింది హెస్బుల్లాకు చెందిన ఓ మీడియా సైతం దీన్ని ధ్రువీకరించింది అటు ఇజ్రాయెల్ బలవంతంగా తమను ఘర్షణలోకి లాగిందని ఇరాన్ తెలిపింది తాము యుద్ధం కోరుకోవడం లేదని శాంతిని ఆశిస్తున్నామని తేల్చి చెప్పింది ఇజ్రాయెల్ తో ఘర్షణ నేపథ్యంలో దేశాల మద్దతు కూడగట్టేందుకు ఇరాన్ అధ్యక్షుడు మసోద్ పెజేష్కియాన్ బుధవారం ఖతార్ వెళ్లారు ఖతార్ తో ద్వైపాక్షిక చర్చలతో పాటు ఇజ్రాయెల్ దాడులకు వ్యతిరేకంగా ఆసియా దేశాల మద్దతు కూడగట్టేందుకు యత్నించనున్నారు వారం పాటు ప్రశాంతంగా ఉంటే గాజాలో శాంతి నెలకొల్పుతామని అమెరికా ఐరోపా దేశాలు కోరయన ఆయన అందుకు తాము కట్టుబడి ఉన్నామని తెలిపారు కానీ ఇజ్రాయెల్ ఇంకా హత్యలు చేస్తూనే ఉందని అది నేరాలను ఆపకపోతే తీవ్ర ప్రతిఘటన తప్పదని పెజెష్కియాన్ స్పష్టం చేశారు ఇజ్రాయెల్ దాడి చేస్తే మరింత భయంకరంగా ప్రతిదాడి చేస్తామని హెచ్చరించారు అటు తమపై దాడికి దిగిన ఇరాన్ సుప్రీం నేత అయాతుల్లా కమేని సహా కీలక నేతలను అంతమొందించాలన్న అంశంపై ఇజ్రాయిల్ భద్రతా కేబినెట్ లో చర్చ జరిగినట్లు తెలుస్తుండగా ఇప్పుడు ఇరాన్ హిట్లిస్ట్ అంటూ కొన్ని పేర్లు వైరల్ అవుతున్నాయి వారిలో ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు పేరు ఉన్నట్లు ఆ పోస్టును బట్టి తెలుస్తోంది ఇరాన్ రక్షణ మంత్రి యోవ్ గాలంట్ ఆర్మీ నావీ ఎయిర్ ఫోర్స్ కు చెందిన కమాండర్లు ఆ జాబితాలో ఉన్నారని సమాచారం ఈ పోస్టర్ విషయంలో ఎలాంటి అధికారిక ధ్రువీకరణ లేనప్పటికీ నెతన్యాహు కాకపోయినా ఇతర ఇజ్రాయెల్ సీనియర్ నేతలు టార్గెట్ కావచ్చని తెలుస్తోంది చీఫ్ జనరల్ స్టాఫ్ హెర్జీ హలేవి ఆయన డిప్యూటీ అమీర్ బరం ఆ జాబితాలో ఉన్నారు